హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా BUCCHI గ్రామానికి చెందినటువంటి MOSHEY గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా BUCCHI గ్రామం నుంచి MOSHEY గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల తూర్పు జాతి చెందిన పిల్లలు, 2 పెట్టలు, ఒక పుంజు, అలాగే ఒక చిలక ముక్కు లాంగ్ టైల్కి చెందినటువంటి పుంజును కూడా అమ్మకానికి పెట్టారండి. ఇవన్నీ కూడా అమ్మకానికి పెట్టారు. పిల్లలు, అలాగే 2 పెట్టలండి, ఒక పుంజు, ఒక పట్టా పుంజు అంటే పట్టా పుంజు, అలాగే ఒక చిలక ముక్కు టెంపర్ టైల్కి చెందిన లాంగ్ టైల్ చెందిన చిలక ముక్కు పుంజును కూడా అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీలు అండి, మంచి ఆరోగ్యంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక పిల్లలు అయితే మాత్రం ఈ తూర్పు జాతి పిల్లలు వచ్చేసి ఒక 10 పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. రెండేమో పెట్టలండి, అందులో ఒకటి పచ్చకాకి, ఒకటేమో డేగ పెట్టండి. ఇక పుంజు వచ్చేసి కాకినముల పుంజు అండి, కాకినముల పుంజు. ఒక చిలక ముక్కు పుంజు అంటే లాంగ్ టైల్ ప్యారెట్ నోస్ చెందినటువంటి ఈ పుంజు వచ్చేసి కక్కెరగా చెప్తున్నారండి. ఈ పుంజు అయితే మాత్రం మంచి క్వాలిటీ గల, టాప్ క్వాలిటీ గల చిలక ముక్కు చెందిన పుంజుగా చెప్తున్నారు. ఇవన్నీ కూడా అంటే వీటి యొక్క ధరలు వచ్చేసి వారే స్వయంగా చెప్తా అని చెప్పారు. అంటే కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే కనుక ఇవన్నీ కూడా బల్క్ సేల్ అండి. ఇంకా కూడా ఏమైనా కావాలంటే వాళ్ళు వాట్సాప్లో పెడతామని చెప్పారు. మీకు వారి కనుక డైరెక్ట్గా ఫోన్ చేస్తే అంటే MOSHEY గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా, అలాగే అంటే ధరల గురించి కానివ్వండి, వాటి యొక్క వివరాలన్నీ కూడా మీకు వాట్సాప్లో కానివ్వండి, మీకు ఏదైనా కూడా ఆయనతోనే డైరెక్ట్గా మీరు మాట్లాడుకుని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఆ క్వాలిటీని లైవ్లో చూస్తే మీకు బాగుంటాయని చెప్తున్నారు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందని చెప్తున్నారండి. పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఇక డైరెక్ట్గా వెళ్తే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి స్వయంగా వచ్చి చూసి తీసుకోమని చెప్తున్నారండి. వారి అడ్రస్కి వెళ్ళి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు కూడా మాట్లాడుకుని క్వాలిటీలు అయితే మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఇకపోతే ధరలు కూడా రీజనబుల్గానే ఇస్తామని చెప్తున్నారండి. ధరలు కూడా ఎక్కువ ఏం చెప్పము, మా దగ్గరకు వచ్చి చూసి తీసుకుంటే కొద్దిగా రీజనబుల్గానే ఇస్తామని చెప్తున్నారండి. ఈ పిల్లలు కానివ్వండి, వారి వద్ద పెట్టగానే ఎప్పుడు వారి వద్ద పిల్లలు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్తున్నారు, సంవత్సరం పొడవునా ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా ఆయనతో కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టల్ని, పిల్లల్ని, పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.